ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా పెను సంచలనం రేగింది. గత కొన్ని రోజులుగా ఢిల్లీ పర్యటనను కేంద్ర పెద్దలతో రహస్య మంతనాలు జరుపుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా గవర్నర్ తో భేటీ కావడం రాష్ట్ర రాజకీయ ముఖచిత్రాన్ని పూర్తిగా మార్చేలా కనిపిస్తుంది. రాజ్భవన్ నుంచి బయటకు వచ్చిన జగన్ ముఖంలో మునుపెన్నడూ లేని ధీమా కనిపించింది. మీడియా ప్రతినిధులతో మాట్లాడిన ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల దావానలంతా వ్యాపించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా తనకు ఒక కీలకమైన మాట ఇచ్చారని, ఆ హామీ అమల్లోకి వస్తే అది చంద్రబాబు నాయుడు రాజకీయ భవిష్యత్తుకు కోలుకోలేని దెబ్బ అవుతుందని జగన్ ప్రకటించడం సంచలనంగా మారింది. రాష్ట్ర విభజన హామీలు లేదా పెండింగ్ నిధుల గురించి కాకుండా నేరుగా చంద్రబాబును లక్ష్యంగా చేసుకుని జగన్ చేసిన ఈ వ్యాఖ్యలు అనేక ఊహాగానాలకు దారితీస్తున్నాయి. గత ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత జగన్ రాజకీయంగా ఒంటరి అయ్యారని భావించిన తరుణంలో కేంద్రం నుంచి ఆయనకు ఇటువంటి మద్దతు లభించడం రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మోడీ పేరును ప్రస్తావిస్తూ జగన్ ఇంతటి నమ్మకంతో మాట్లాడడం వెనుక బలమైన కారణం ఉండి ఉంటుందని భావిస్తున్నారు. బహుశా రాష్ట్రంలోని ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేపడుతున్న విచారణకు బదులుగా కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తెలుగుదేశం పార్టీకి ఇరుకున పెట్టే వ్యూహం ఏదైనా సిద్ధమవుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు నాయుడు ప్రస్తుత అధికారంలో ఉండి తన పట్టు నిలుపుకునే ప్రయత్నం చేస్తుంటే జగన్ మాత్రం ఢిల్లీ స్థాయిలో పావులు కదుపుతున్నారు. మోడీ ఇచ్చిన మాట కేవలం రాజకీయ పొత్తుల గురించి కాదని, అది వ్యవస్థాత్మకమైన దెబ్బ అని జగన్ మాటలను బట్టి అర్థమవుతుంది. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపై కేంద్రం అసంతృప్తిగా ఉందంటే సంకేతాలను జగన్ తన మాటల ద్వారా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబును నైతికంగా మరియు రాజకీయంగా దెబ్బతీయడానికి అవసరమైన అన్ని అస్త్రాలను కేంద్రం నుంచి తాను సిద్ధం చేస్తున్నానని ఆయన చెప్పకనే చెప్పారు. ఈ పరిణామం కూటమి ప్రభుత్వంలో ప్రకంపనలు సృష్టిస్తుంది. జగన్ వ్యాఖ్యలపై తెలుగుదేశం వర్గాలు వెంటనే స్పందిస్తూ ఇవన్నీ కేవలం మైండ్ గేమ్ అని కొట్టిపారేస్తున్నప్పటికీ లోలోపల మాత్రం ఆందోళన కనిపిస్తుంది. గవర్నర్కు జగన్ సమర్పించిన నివేదికలో ఏముంది అనే విషయం పక్కన పెడితే మోడీ ఇచ్చిన ఆ మాటనేంటని ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఒకవేళ జగన్ చెబుతున్నట్లుగా కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ లభిస్తే ఏపీ రాజకీయాలు మరోసారి మలుపు తిరగడం ఖాయం. జగన్ సంచలన ప్రకటనతో జగన్ తన కేడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపడమే కాకుండా అధికార పక్షాన్ని ఆత్మరక్షణలో పడేశారు. రాబోయే రోజుల్లో ఢిల్లీ నుంచి రాబోయే నిర్ణయాలు చంద్రబాబు రాజకీయ ప్రస్థానానికి ఏ విధంగా ప్రభావితం చేస్తాయో వేచి చూడాలి. జగన్ చేసిన ఈ ఎత్తుగడ వేసిన ఎత్తుగడ నిజంగానే ప్రతిపక్ష నేతగా ఆయనకు పునర్వైభవాన్ని తెస్తుందా లేదా అనేది కాలమే నిర్ణయించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.